ప్రభుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామమున దేవుని పిల్లలైన అందరికీ షలోం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. దేవుడు ఈ సంవత్సరాంతం వరకు కూడా మరి ఎస్తేరు కుటుంబాన్ని ఎంతగానో కాపాడుతూ వచ్చారు. ఆయన నామానికే సంపూర్ణ మహిమ కలుగును గాక. బిడ్డలారా, ప్రతి మనిషి జీవితంలో యేసుక్రీస్తు వారు అనుగ్రహించేది ఏంటి అని అంటే రక్షణ. ఆయన రక్షించే దేవుడని దేవుని వాక్యం చాలా అద్భుతంగా తెలియజేస్తుంది. ఈ లోకములోనికి ఆయన రక్షకుడిగా వచ్చాడు గనుక ఆయన రక్షణను ఎంతమంది అయితే అనుభవిస్తారో వారందరూ దేవుని పిల్లలై ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
అందుచేత సమస్త కల్మషమును
అందుచేత సమస్త కల్మషమును
విరువిరుగు
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు
శక్తిగల వాక్యమును
శక్తిగల దేవుని వాక్యమును సాత్వికముతో మీరు అంగీకరించండి.
సాత్వికముతో అంగీకరించుడి. మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినేవారు మాత్రమే ఉండి
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
మిమ్ములను మీరు మోసపుచ్చుకొనకుండా
వాక్య ప్రకారం ప్రవర్తించువారనై
వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండండి.
ఉండుడి.
చాలు నాన్న. దేవుడు ఈ వాక్యం ద్వారా మనలను ఆశీర్వదించును గాక. బిడ్డలారా, దేవుని వాక్యం ఎంత అమూల్యమైనది అనంటే, వాక్యం ఒక మనిషిని ఏం చేస్తుందో దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో రాసిపెట్టాడు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. హల్లెలూయా. మీ ఆత్మలను రక్షించుటకు నాటబడిన దేవుని వాక్యం అది సాత్వికముతో అంగీకరిస్తూ ఉండాలట.
ఒక మనిషికి రక్షణ దేని ద్వారా కలుగుతుంది అనంటే, మొదటి మాటగా ప్రభు చెప్తున్నాడు కదా, దేవుని వాక్యము ద్వారా మన జీవితములో శ్రేష్టమైన రక్షణ కాపుదల మనకు లభిస్తుంది. ఏ మనిషిలోనైతే దేవుని వాక్యము ఉంటుందో, ఏ మనిషిలో అయితే వాక్యపు విత్తనం విత్తబడుతుందో ఆ మనిషి జీవితంలో శ్రేష్టమైన పంటను కోస్తాడు. వాక్యం విత్తబడితే పెరిగే పంటలు ఏంటో తెలుసా? వాక్యం అనే విత్తనం ఒక మనిషి జీవితంలో నాటబడితే ఆ విత్తనానికి తగిన పంట ఏంటో తెలుసా? సమాధానం, సంతోషం, ఆరోగ్యం, విడుదల, నెమ్మది, నిత్య జీవం. ఇవన్నీ కూడా వాక్యము విత్తబడిన వారి జీవితములో పండే పంటలు ఇవి. ఈ లోక సంబంధమైన పంటలు ఎట్లాంటివి అంటే, మిరప విత్తనం వేస్తే మిరప పంటే పండిద్ది, గోధుమ విత్తనం వేస్తే గోధుమ పంటే, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న పంటే. కానీ దేవుని వాక్యమనే విత్తనం ఎవరిలో అయితే నాటబడుతుందో ఆ విత్తనానికి సంతోషం, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, విడుదల, రక్షణ, నిత్య జీవం, ఇవన్నీ పంటలు పండుతూ ఉంటాయి. హల్లెలూయా. పంట పండటం అంటే మనుషులందరికీ చాలా ఇష్టం. పంట వేసేటప్పుడు అంత సంతోషం ఉంటుందో ఉండదో కానీ కోసేటప్పుడు మాత్రం ఆ సంతోషం వేరే లెవెల్. ఇవాళ మేము చేను కోస్తున్నాం అని చెప్పేసి ఆ సంతోషం చాలా ఉన్నతంగా ఉంటుంది. ఈ రోజున దేవుని వాక్యం అంటుంది కదా, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని. అంటే దుష్టత్వము కూడా అంతులేనంతగా చాలా మందిలో ఉంటా ఉంటది. దుష్టత్వము అనంటే ఎవ్వరది సరిచేయలేనంత దౌర్భాగ్యమైన జీవితం. అయితే ఏ మనిషి వలన కాదు, కానీ దేవుని వాక్యము ద్వారా ప్రతి ఒక్కరి దుష్టత్వంలో నుంచి విడిపించబడతారు, కల్మషములో నుంచి విడిపించబడతా ఉంటారు. అమ్మ, హృదయ కల్మషం, చూపులో కల్మషం, మాటలో కల్మషం, నడకలో కల్మషం, ప్రవర్తనలో కల్మషం, ఇవన్నీ కూడా లోపల విత్తబడుచున్న దేవుని వాక్యము ద్వారా వీటన్నిటిలో నుంచి మనకు గొప్ప విడుదల కలుగుతుంది. హల్లెలూయా. ఆ మాట అంటున్నాడు చూడండి, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో, శక్తి గల వాక్యాన్ని సాత్విక హృదయముతో అంగీకరిస్తుండాలి.
దేవుని వాక్యాన్ని ఎలాగూ అంగీకరించాలి అని అంటే కల్మషముతో కాదు. దేవుని వాక్యాన్ని విర్రవీగుచున్న దుష్టత్వంతో కాదు అంగీకరించాల్సింది. సాత్వికమైన హృదయంతో ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో వారిలో నిజ రక్షణను దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నిజమైన కాపుదలను దేవుడు అనుగ్రహిస్తాడు. 23వ వచనం చదువునానా?
ఎవడైనను వాక్యం వినువాడై
ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించు వాడైతే, ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని, అది అంటే వాక్య ప్రకారముగా ప్రవర్తించని అమ్మా
అద్దము మనుష్యుని పోలి ఉన్నాడు. వాడైతే.
వాడైతే, స్తోత్రం, దేవుని వాక్య ప్రకారంగా ప్రవర్తించని కల్మషము కలిగిన వాడైతే, విర్రవీగుచున్న దుష్టత్వము కలిగిన వాడైతే, వాడి జీవితంలో దేవుడు అంటున్నాడు కదా, తన సహజ స్థితిని అద్దంలో చూసుకున్నట్టుగానే ఉంటుందంట. అంటే తర్వాత అద్దం ముందు నిలబడినప్పుడే కనపడిద్ది, కానీ తర్వాత బయటికి పోయిన తర్వాత ఏ బూడిదంటిద్దో అమ్మా, ఏ మరకంటిందో ముఖానికి కనబడదు. వాక్యం ముందున్నప్పుడే అవును నిజమే అంటాడు, బయటికి పోయిన తర్వాత ఆ ఏముందిలే అంటాడు. బిడ్లరా, మనలో ఉన్న కల్మషమును, మనలో ఉన్న రోత పాత బ్రతుకునంతటిని సరిదిద్దేది దేవుని వాక్యం. యేసుక్రీస్తు ఎవరై ఉన్నారు అనంటే ఆయన వాక్యము ద్వారా మనలను రక్షించు దేవుడై ఉన్నాడు. ఈ సంవత్సరాంతం వరకు కూడా దేవుడు మన కుటుంబాలంతటిని కూడా వాక్యము ద్వారా పోషిస్తూ వాక్యం అనే విత్తనాలను మన జీవితంలో నాటి ఈ రోజుకు దేవుడు మనల్ని ఫలభరితంగా మార్చాడు. ఈ రోజున ఆయన వాక్య రక్షణే మనం అనుభవిస్తూ ఉన్నాం. ఈ రోజుకింత కాపుదల ఉన్నాం. మన నీతి కాదు, మన బలం కాదు, మన శక్తి కాదు, మన జ్ఞానము కాదు, మనం ఏదో చేసినమని కాదు, ఏదో ఇచ్చినమని కాదు, కానీ దేవుని వాక్యం మనను బ్రతికిస్తుంది, దేవుని వాక్యం మనను రక్షిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 7వ అధ్యాయం 50వ వచనం చదువునానా? లూకా సువార్త 7వ అధ్యాయం 50వ వచనం.
అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను.
అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షిస్తుంది. ఒకటి, నీ వాక్యము నిన్ను రక్షించింది ఈ సంవత్సరం వరకు.
ఆమేన్.
రెండవది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. విశ్వాసం అంటే ఏంటి అనంటే దేవుణ్ణి పూర్తిగా నమ్మటం విశ్వాసం, దేవుని మీద ఆధారపడటం విశ్వాసం, దేవునికి మొదటి స్థానం ఇవ్వటం విశ్వాసం. ఎవరి జీవితములైతే వాక్యానికి విశ్వాసానికి ప్రథమ స్థానం ఇస్తారో వారు రక్షించబడతా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా.
అమ్మా, గనుక విశ్వాసము మనలో ఉన్నదా లేదా పరీక్షించుకొని, ఈ విశ్వాసం ఏం చేస్తుంది? నిన్ను రక్షణలో స్థిరపరుస్తుంది. దేవుడే నీకు రక్షకుడుగా ఉంటాడు, దేవుడే నీకు కాపరిగా ఉంటాడు, దేవుడే నీకు ఆలోచనకర్తగా ఉంటాడు, దేవుడే నీకు సహాయకుడిగా ఉంటాడు, దేవుడే నీకు విమోచనకర్తగా ఉంటాడు, దేవుడే మేలు చేయవాడిగా ఉంటాడు, దేవుడే నిన్ను విడిపించువాడిగా ఉంటాడు, దేవుడే నీ సంఖ్యలను తెంచువాడిగా ఉంటాడు. ప్రభువును ఎవరైతే అంగీకరించి విశ్వాసంలో నిలబడతారో, అమ్మా ఇందాక చెప్పాను కదా, గోధుమ పంట వేస్తే గోధుమలే పండుతాయి, వరి వేస్తే వరి పంటే, మిర్చి వేస్తే మిర్చి పంటే పండుతుంది. కానీ దేవుని వాక్యం అనే విత్తనం నీలో నాటబడితే దానికి కలిగే పంట ఏంటో తెలుసా? సంతోషం, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, విడుదల, ఒక ఉన్నతమైన నిత్య జీవం. ఇవన్నీ పంటలు నువ్వు అనుభవిస్తూ ఉంటావు. ఇన్ని సంతోషాలు దేవుని యొక్క రక్షణలో, దేవుని వాక్యములో దాచబడి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చదువునాను.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో
ఎందుకనగా ప్రభు నామమును బట్టి, ప్రభు నామాన్ని బట్టి ఎవరు ప్రార్థన చేస్తారో, స్తోత్రం చెప్పండి గట్టిగా.
వాడు రక్షింపబడును.
ప్రభువు నామమున ఎవరు ప్రార్థన చేస్తారో వారే రక్షించబడతారు. అమ్మా, మనలో ప్రతి దినం రక్షించేది ఏంటి అని అంటే ప్రార్థన. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒకటి, దేవుని వాక్యము నిన్ను రక్షిస్తుంది. రెండు, విశ్వాసము నిన్ను రక్షిస్తుంది. మూడు, ప్రార్థన నిన్ను రక్షిస్తుంది. హల్లెలూయా. దావీదున్నాడు. దావీదు అడవిలోకి పోయిన ప్రార్థనే, ఊర్లోకి వచ్చిన ప్రార్థనే, శత్రువు ఎదురుపడ్డ ప్రార్థనే, అమ్మా ఏదైనా యుద్ధానికి పోవాలన్న ప్రార్థనే, ఎక్కడికైనా పోవాలన్న ప్రార్థనే. ఈ ప్రార్థన ఏం చేసింది అని అంటే తన పరిస్థితులలో తనకు జయాన్ని కలగజేసింది. ప్రార్థన ఏం చేసిందంటే తనను దేవుని యొక్క ఆశీర్వాదము కొరకు సిద్ధపరిచింది. ప్రార్థన ఏం చేసింది అని అంటే దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనను తన జీవితంలో నెరవేర్చబడినట్లుగా చేసింది. గనక దేవుని పిల్లలు బహు జాగ్రత్త కలిగిన వారై పట్టుదలతో కూడిన ప్రార్థనను మనం దేవుని సందులో చేయగలగాలి. ఈ సంవత్సరం అంతా మన కుటుంబాలు కాపాడబడటానికి ఒకటి వాక్యపు విత్తనం నీలో నాటబడుతుంది గనక.
రెండవది, విశ్వాసము నీలో ఉన్నది గనక నువ్వు ఈ సంవత్సరం అంతా రక్షించబడ్డావు. మూడవది, ప్రార్థన చేస్తున్నారు గనుక ఈ రోజు వరకు ఈ సంవత్సరం వెళ్ళబుచ్చటానికి దేవుడు కృప చూపించారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. లేకపోతే అమ్మా మన జీవితం చాలా కష్టంగా మారిపోతుంది. దేవునితోనే అమ్మా మన ప్రయాణం సాగాలి. ప్రార్థన వల్లనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనలేమే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనసలుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనమే సాగదయా. ప్రార్థన వల్లనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనలేమే పరాజయం. ప్రార్థన వల్లనే పయనం, ప్రార్థనే ప్రాధాన్యం, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనలేమే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనసలుండలేనయ్యా. ఓ దేవా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా ఓ నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా ప్రయాణం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. హల్లెలూయా. అమ్మా, ప్రార్థన నిన్ను సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆ ప్రార్థన నిన్ను రక్షిస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరొక మాట కూడా చదవండి. మార్కు సువార్త 16:16. మార్కు 16:16 కంటతో రావలసిన మాటది. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు బాప్తిస్మం తీసుకోవటానికి పొడిగిస్తూ ఉంటారు. వచ్చే సంవత్సరం తీసుకుందాం, ఆపై వచ్చే సంవత్సరం తీసుకుందాం అని చెప్పేసి బాప్తిస్మాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. వాక్యం వింటానే ఉంటారు, ప్రార్థన చేస్తూనే ఉంటారు, అన్ని విషయాల్లో నమ్మకంగానే ఉంటారు. కానీ బాప్తిస్మం దగ్గరికి వచ్చేసరికి చాలా మందికి నిర్లక్ష్యం. బాప్తిస్మము ద్వారా ఫలితం ఏంటి? నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షించబడతాడు, వాడు కాపాడబడతాడు. ఉగ్రతలో నుంచి, శాపములో నుంచి, సైతాను క్రియల ప్రభావములో నుంచి, తెగుళ్ళ నుంచి, ఇబ్బందుల నుంచి, ఆటంకాల నుంచి వాడు కాపాడబడతా ఉంటాడు. ప్రతి మనిషి జీవితంలో నమ్మి బాప్తిస్మము తీసుకోవటం రక్షణాధారంగా మార్చబడుతుంది. గనక ఏ ఒక్కరు బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. బాప్తిస్మము తీసుకున్న తర్వాత, క్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చిన తర్వాత నీవిక నీతి గల దానివై, పరిశుద్ధత కలిగిన దానివై, దేవుని మీద ఆధారపడుతూ పాప భోగేచ్ఛలను, నీకు ఇష్టమైన వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క ఎంపికలోనికి వచ్చి దేవుని చిత్తాన్ని జరిగించినట్లయితే ఆ బాప్తిస్మము ద్వారా వచ్చు ప్రతిఫలం అనబడుచున్న రక్షణను నువ్వు అనుభవిస్తూ ఉంటావు. స్తోత్రం చెప్పండి గట్టిగాను. ఇంకొక మాట కూడా చదువున్నాను. మొదటి పేతురు 3:21 చదువు త్వరగా. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 21 వచనం.
దానికి సాదృశ్యమైన బాప్తిసము
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము
ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
ఇప్పుడు మిమ్ములను రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యమును
అదేదంటే శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము.
యేసు నిర్మలమైన మంచి మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
స్తోత్రం చెప్పండి గట్టిగా. బాప్తిస్మము శరీర మలినము తీసివేయుటకు కాదు గాని ఇక్కడ ప్రభువు చెప్తున్నాడు, నిర్మలమైన మనసాక్షి కలుగుటకు, పునరుత్థాన బలము కలుగుటకు ఈ బాప్తిస్మపు రక్షణ నీకు లభిస్తా ఉన్నది. హల్లెలూయా. బాప్తిస్మము నిర్లక్ష్యం చేసేవాళ్ళు పునరుత్థానాన్ని పోగొట్టుకుంటున్నారు. బాప్తిస్మము నిర్లక్ష్యం చేసేవారు వారి మనసాక్షిని చంపుకుంటూ బ్రతుకుతా ఉన్నారు. వారి మనసాక్షి వారి మీద నేరారోపణ చేయదు. అది తప్పు చేస్తా ఉన్న మనసాక్షి నేరారోపణ చేయదు. బాప్తిస్మం తీసుకున్న వాడైతే తప్పు చేస్తా ఉంటే బాప్తిస్మం ఏం చేస్తుంది? తన మనసాక్షి ఏం చేస్తుంది? నేరారోపణ చేస్తుంది. గద్దిస్తే, ఏయ్, ఏది నువ్వు చేసే పని, ఎక్కడ నిలబడ్డావు, ఏం తింటున్నావు, ఏం చేస్తున్నావు? బాప్తిస్మము తీసుకున్న వారి మనసాక్షి వారిని గద్దిస్తుంది.
Praise the Lord. ఆ మనస్సాక్షి వారిని గద్దిస్తూ వారిని దేవుని రాజ్యము కొరకు సిద్ధపరుస్తూ ఉంటది. మీరందరూ కూడా దేవుని రాజ్య వారసులుగా మార్చబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట చదవండి, నన్ను ముగిస్తున్నాను. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చదువునానా.
నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు
నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండు.
జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము.
వీటిలో దేవుని వాక్యములో దేవుని బోధలో నీవు నిలకడగా ఉండుము.
నీవిలాగు చేసి
నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు.
నిన్నును నీ బోధ వారిని.
దేవుని సేవకులుగా బోధలో నిలకడగా ఉండాలి. బోధించు వారమైతే సరిపోదు. బోధించు వారమైన మేము నిలకడగా ఆయన వాక్యాన్ని జాగ్రత్తగా మేము కలిగి ఉంటేనట నిన్నును నీ బోధను వినువారిని నువ్వు రక్షించుకుంటావు. గనక బిడ్డలారా, ఎవరి మటుకు వారు సేవకులు సేవకులుగా, విశ్వాసులు విశ్వాసులుగా, ఎవరిని ఎవరికి వారుగా సరిదిద్దుకొని రక్షణను కాపాడుకొందుముగాక. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడి కుటుంబం అంతటిని రక్షించుకుంటూ వచ్చాడు. ఇది ఆయన ప్రేమ, ఆయన కృప. అమ్మా, మన నీతి కాదు, అమ్మా మనం ఇచ్చేది కాదు, చేసేది కాదు, కానీ ఆయన కృప. ఏంటి మనల్ని రక్షించింది అని అంటే దేవుని వాక్యం మనల్ని రక్షించింది. ఏం రక్షించింది? రోజు తింటే శరీరం పెరిగిద్ది, వాక్యం వింటే ఆత్మీయ జీవితం, శారీరక జీవితం ఆరోగ్యకరంగా మార్చబడుతుంది. ఒకటి, వాక్యం నిన్ను రక్షిస్తుంది, రక్షించింది. రెండు, నీ విశ్వాసం నిన్ను రక్షించింది. నీ ప్రార్థన, మూడు, నీ ప్రార్థన నిన్ను రక్షించింది. నాలుగు, బాప్తిస్మము నిన్ను రక్షించింది. ఈ సంవత్సరం అంతం వరకు కూడా ఇవన్నీ కూడా నీకు సహాయపడ్డాయి. Praise the Lord. ఇంకా ఎవరైతే దేవుని యొక్క నామమున బాప్తిస్మము పొందలేదో, దేవుని వాక్యాన్ని అంగీకరించట్లేదో, విశ్వాసము కలిగి బ్రతకట్లేదో, ఎవరెవరైతే ఇంకా నిరీక్షణ లేకుండా బ్రతుకుతూ ఉన్నారు, మనసాక్షి గద్దించకుండా బ్రతుకుతూ ఉన్నారు, ఇంకా ఎవరెవరైతే బాప్తిస్మానికి లోబడటం లేదో వారందరూ రండి, ప్రభు మిమ్మల్ని ఆయన రక్షణలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. This is the great altar call from our God. ఇది నీకు అద్భుతమైన పరలోకపు పిలుపిది. అప్పగించుకుంటే రక్షణ దొరికింది. అట్టి కృపా దేవుడు మనకు దయచేయును గాక. అందరూ మోకరించి ప్రభా.